ఐదో పే కమిషన్ని 94లో ఏర్పాటు చేస్తే 97లో రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్టుని ప్రభుత్వం ఆమోదించేసింది. ఆ రిపోర్ట్లో ఉన్న కొన్ని పాయింట్లు మీ కుతూహలం కోసం. రాబోయే 10 ఏళ్లలో ప్రభుత్వ ఉద్యోగాల్లో 33% కోత పెట్టాలి. పెండింగ్లో ఉన్న 3.5 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలని రద్దు చేసేయాలి. డిప్యూటీ సెక్రటరీ అంతకంటే ఎక్కువ హోదా ఉన్న వాళ్ళ ఇళ్లల్లో ఫోన్లు ఎత్తడానికి ప్రత్యేకంగా ఒక అటెండర్ని పెట్టుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగుల పనితనం పెరగాలంటే వాళ్ళు పనిచేసే దగ్గరికే, వాళ్ళ బల్లల దగ్గరికే నేరుగా టీలు, కాఫీలు అందించాలి. ఉద్యోగుల ఆఫీసులకి తొందరగా రావడానికి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ పెంచాలి. కూర్చొని పనిచేసే ఉద్యోగులకి అందమైన సౌకర్యవంతమైన భవనాల్లో అత్యంత ఆధునికమైన ఫర్నిచర్లలో కూర్చోబెట్టాలి. ఉద్యోగులు పనిచేసేటప్పుడు బ్యాక్గ్రౌండ్లో మంచి సంగీతం వినిపిస్తూ ఉండాలి. ప్రభుత్వ ఆఫీసు రిసెప్షన్ ఏరియాల్లో, కారిడార్లలో చిన్న చిన్న మ్యూజియం లాంటివి పెట్టి వాటిలో అందమైన ఆకృతులను ఉంచాలి. వింతగా ఉందా? అవాక్కయ్యారా? ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఫుల్ Video link కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాము, ఒక లుక్ వేయండి.